Welcome to 9V News. నా పేరు సుమలత.
Vigilance awareness week కేంద్రం ఏర్పాటుపై అక్టోబర్ 27 నుండి నవంబర్ 2 యాంటీ కరప్షన్ ప్రజల్లో అవగాహన తెలిసే విధంగా అన్ని బ్యాంకుల walkthon నిర్వహిస్తున్నారు. ప్రజలకు అవగాహనపై దృష్టి సారించాలని ప్రోగ్రామ్స్ చేపడుతున్నామని అంటున్న UCO bank manager Srinivas 9V న్యూస్తో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను UCO bank Vijayawada main branch యొక్క సీనియర్ మేనేజర్ని. ఎవ్రీ ఇయర్ మన గవర్నమెంట్ ఏంటంటే అక్టోబర్ 22 నుంచి నవంబర్ 2 వరకు one week vigilance awareness week అని కండక్ట్ చేస్తుంది. అంటే ఈ వీక్ అంతా ఏంటంటే అన్ని పబ్లిక్ సెక్టార్ ఆర్గనైజేషన్స్ ప్రజల్లోకి వెళ్ళి విజిలెన్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం గురించి, అంటే యాంటీ కరప్షన్ వీటి గురించి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మా బ్యాంకు విజయవాడ జోనల్ ఆఫీస్ మొత్తం కలిపి ఒక 50 మంది బీఆర్టీఎస్ రోడ్లో సీతన్నపేట జంక్షన్ నుంచి ఫుడ్ జంక్షన్ వరకు walkthon కండక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మేము ఈ రోజున ప్రజల్లో Vigilance awareness క్రియేట్ చేయడం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Thank you.